జనకుడు అంటున్నాడు, ఏమంటున్నాడు? నేను జీవుణ్ణి కాదు, జగత్తు కాదు, ఈశ్వరుణ్ణి కాదు. జీవ జగత్ ఈశ్వర విలక్షణ అధిష్టాన భూత చైతన్యం అహం అస్మి. వ్యావహారిక దృష్టితో చూస్తే అసంగ బ్రహ్మనైనటువంటి నేను మూడు వేషాలు వేసుకున్నాను. సత్వగుణంతో ఉన్నటువంటి ఈశ్వర, రజోగుణంతో ఉన్నటువంటి జీవ, తమో గుణంతో ఉన్నటువంటి జగత్తు. నేను తురీయ సాక్షి చైతన్యం. సత్వప్రధాన ప్రకృతితో ఈశ్వర వేషం వేశాను, రజ ప్రధాన మాయతో జీవుడి వేషం వేశాను, తమ ప్రధాన మాయతో జగత్ వేషం వేశాను. మాయకు మూడు గుణాలు ఉంటాయి. నేనేం చేస్తాను? జీవుడిగా వ్యావహారిక స్థాయిలో పూజ చేస్తాను. నేనే ఈశ్వరుడిగా పూజను స్వీకరిస్తాను. మరి స్వప్నంలో వ్యవహారాలు అన్నీ నేనే కదా, ఇచ్చేవాణ్ణి నేనే, పుచ్చుకునేవాణ్ణి నేనే. కాబట్టి మోక్షం అంటే జీవ జగత్ ఈశ్వర నేనే అని అనుకోవాలి, లేదా నేను కాదు అనుకోవాలి. స్వీకరించాలి లేదా తిరస్కరించాలి. రుద్రంలో చమకంలో వాజచ్చమే ప్రసవచ్చమే ప్రైతిచ్చమే ప్రసితిచ్చమే ఇలా మనం పారాయణ చేస్తాం. అంటే ఏమిటి? ఓ దేవా, నాకు ప్రాపంచిక వస్తువులన్నీ ప్రసాదించు అని మనం అడుగుతాం. గర్భాచ్యమే వత్సాచ్యమే అని కూడా కోరతాం. అంటే సన్యాసులు కూడా ఈ రుద్రంలో చమకం పారాయణ చేస్తారు. మరి సన్యాసులు నాకు పిల్లలు కావాలి అని ఎలా అంటారు? దీనికి దయానంద స్వామీజీ ఏమంటారు? సన్యాసులు కూడా ఈ రుద్రంలో చమకాన్ని పారాయణ చేయవచ్చు, చేయవచ్చు పారాయణం. మే అంటే సంస్కృతంలో రెండు అర్థాలు ఉన్నాయి. నాకు అన్నీ కావాలి, నాలోనే అన్నీ ఉన్నాయి అని అర్థాలు. ఇప్పుడు సన్యాసులు ఈ దృష్టితో ప్రార్థిస్తారని అనుకోవాలి మనం. ఏ దృష్టితో? ఈ ప్రపంచంలో ఎక్కడ ఎవరికి పిల్లలు పుట్టినా కూడా ఆ పిల్లలు నా పిల్లలే అని సన్యాసి అనుకుంటాడు. సర్వం మమ ఏవ భవతి, సర్వం మమ ఏవ భవతి, నాలోనే అన్నీ ఉన్నాయి, నాకు బయట ఏమీ లేదు అని అంటున్నాడు జనకుడు.